హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. గుండె నిండా గుడి గంటలు ఫేమ్ విష్ణుకాంత్ జీవితంలో ఇంత విషాదం ఉందా? ఎంతగానో ప్రేమించి పెళ్లి చేసుకొని కేవలం పెళ్ళయ్యి 2 నెలల్లోనే విడాకులు తీసుకున్నారు. వీరిద్దరి మధ్య పెళ్ళై 15 రోజుల్లోనే మనస్పర్ధలు తారాస్థాయికి చేరాయి. అసలు విష్ణుకాంత్ సంయుక్త మధ్య విభేదాలు రావడానికి గల కారణం ఏంటి? తన భార్య వల్లే విష్ణుకాంత్ తమిళ ఇండస్ట్రీని వదిలేసి తెలుగు సీరియల్లో నటిస్తున్నాడా? అసలు విష్ణుకాంత్ సంయుక్త జీవితంలో ఏం జరిగింది వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. విష్ణుకాంత్ అలియాస్ బాలు, ఈయన నవంబర్ 5, 1991 సంవత్సరంలో తమిళనాడులో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఈయన తండ్రి పేరు ముత్తు. ఈయన మగ్గం వర్క్ చేస్తూ తన కుటుంబాన్ని పోషిస్తూ ఉండేవారు. ఇక విష్ణుకాంత్ తల్లి పేరు సెల్వి. ఈమె హౌస్ వైఫ్ గా ఉంటారు. విష్ణుకాంత్ గారికి ఒక అన్నయ్య కూడా ఉన్నారు. ఇక ఇది ఇలా ఉండగా విష్ణుకాంత్ గారి ఎడ్యుకేషన్ మొత్తం కూడా తమిళనాడులోని ఈరోడ్లో ఒక ప్రాథమిక పాఠశాలలో జరిగింది. ఒక పక్క చదువుకుంటూనే మరోపక్క వారి కులవృత్తి అయినటువంటి మగ్గం వర్క్ నేర్చుకుంటూ ఉండేవారు. ఇక ఈ క్రమంలో విష్ణుకాంత్కి ఎప్పుడైతే 10th class పూర్తయిందో ఆ తర్వాత డిప్లొమాలో జాయిన్ అయ్యి మెరిట్లో పాస్ అయ్యారు. అలా ఆ తర్వాత గవర్నమెంట్ కాలేజ్లో ఇంజనీరింగ్ సీట్ రాగానే అక్కడ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. ఇలా చదువుకునే క్రమంలో తమిళనాడులో ఎక్కడ సినిమా షూటింగ్ జరిగినా అక్కడికి వెళ్ళడం, ఆ సినిమా వాతావరణం చూసి తను కూడా యాక్టర్ అవ్వాలని కోరిక బలంగా ఏర్పడింది. దీనికి తోడు తను ఇంజనీరింగ్ చదివే టైంలో విష్ణుకాంత్ చూసిన తన ఫ్రెండ్స్ అందరూ కూడా నువ్వు చూడడానికి శివకార్తికేయన్ లాగా ఉన్నావు, సినిమాలో ట్రై చేయమని సలహా ఇవ్వడంతో సినిమాలపై నటించాలనే కోరిక బలంగా ఏర్పడింది. ఇక ఈ విషయాన్ని తన తల్లిదండ్రులు చెప్పగా, మంది మధ్యతరగతి కుటుంబం, అందులోనూ నా సంపాదన చాలా తక్కువ, నువ్వు ఇలా సినిమాలంటూ తిరిగితే మన ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా మారుతుంది, కాబట్టి నువ్వు ఎలాగో చదువుకున్నావు, నీ చదువు తగ్గ జాబ్ చెయ్యి, మన ఫ్యామిలీకి అండగా నిలవాలని కోరారు. దాంతో చేసేదేమీ లేక చెన్నైలోనే ఒక IT కంపెనీలో జాయిన్ అయ్యారు. అలా జాబ్లో జాయిన్ అయిన తర్వాత కూడా మూవీస్ మీద ఇంట్రెస్ట్ తగ్గకపోవడంతో వారి పేరెంట్స్ తెలియకుండా సినిమా అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉండేవారు. కానీ ఉద్యోగ బాధ్యతలు ఎక్కువ అవడంతో ఆడిషన్స్ కూడా సరిగా వెళ్ళకపోవడంతో అతని చిన్న చితక అవకాశాలు కూడా రాలేదనే చెప్పాలి. దాంతో విసుగు చెందిన విష్ణుకాంత్ గారు 5 సంవత్సరాలు కంటిన్యూస్గా జాబ్ చేసి ఎంతో కొంత సంపాదించిన తర్వాత సినిమాల్లోకి వెళ్ళాలనుకున్నారు. అనుకున్నట్టుగానే 5 సంవత్సరాలు జాబ్ చేసి తన ఫ్యామిలీకి ఆర్థికంగా సపోర్ట్గా నిలిచారు. ఇక ఇప్పుడు నా ఆర్థిక పరిస్థితి బాగానే ఉంది కదా, నాకు 2 years time ఇవ్వండి, సినిమాలో ట్రై చేస్తాను, అవకాశాలు రాకపోతే మరలా జాబ్ చేస్తానని తన ఫ్యామిలీని ఒప్పించారు. తన పేరెంట్స్ కూడా కొడుకు ఇష్టాన్ని కాదనలేక ఓకే చెప్పారు. దాంతో తను చేసే జాబ్కి రిజైన్ చేసి ఇక సినిమా అవకాశాల కోసం ట్రై చేయడంతో సినీ ఇండస్ట్రీలో అవకాశాలు రావాలంటే ఫైనాన్షియల్గా కొంత సపోర్ట్గా ఉండాలని కండిషన్ పెట్టడంతో ఆర్థికంగా వెల్సెటిల్ కాని విష్ణుకాంత్ తను అనుకున్న సినిమాల మీద ఆశ వదిలేసి సీరియల్స్లోనైనా తన లక్ను పరీక్షించుకోవాలని భావించి ఆడిషన్స్కి వెళ్ళగా ఆడిషన్స్లో తన యాక్టింగ్ అంతంత మాత్రమే ఉండటంతో చిన్న చితక పాత్రలో అవకాశాలు వచ్చేవి. ఇక ఆ ఛాన్సులు వదులుకోవడం ఇష్టం లేక ఇచ్చిన వాడికి వచ్చిందే కట్నం అన్నట్లుగా ఏ పాత్ర వచ్చినా చేస్తూ ఉండేవారు. అలా వరుసగా తమిళంలో 10 సీరియల్ నటించినా ఆ పాత్రల ద్వారా అతని గుర్తింపు రాలేదని చెప్పాలి. కానీ ఎలాగైనా సీరియల్స్లో నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో మరికొన్ని అవకాశాల కోసం ట్రై చేయగా ఎండెడ్ రూమ్ పొన్నగయ్య అనే సీరియల్లో సెకండ్ హీరోగా ఛాన్స్ రావడంతో వెంటనే ఓకే చెప్పారు. అలా ఈ సీరియల్ ద్వారా విష్ణుకాంత్కి కొంతవరకు మంచి గుర్తింపు వచ్చిందనే చెప్పాలి. అలా ఆ తర్వాత తమిళ్లోనే మరో సీరియల్ సిపికుల్ ముత్తు అనే సీరియల్లో సెకండ్ హీరోగా ఛాన్స్ రావడంతో అతనికి జతగా సంయుక్త అనే యువతి నటించింది. ఇక సంయుక్త విషయానికి వస్తే ఈ సీరియల్లో నటించక ముందే ఆమె యూట్యూబ్లో పలు వెబ్ సిరీస్ ద్వారా ఫేమస్ అయ్యారు. అంతేకాకుండా టిక్ టాక్, ఇన్స్టా రీల్స్ ద్వారాగానే ఎంతగానో పాపులారిటీ సంపాదించుకున్నారు. అందువల్ల ఈమెకు సీరియల్స్లో అవకాశాలు ఎత్తుక్కుంటూ వచ్చాయి. అలా విష్ణుకాంత్ గారితో నటించే ఛాన్స్ రాగా వీరిద్దరు కలిసి నటించారు. ఎప్పుడైతే వీరిద్దరూ సిపికుల్ ముత్తు అనే తమిళ సీరియల్ నటించడం స్టార్ట్ చేశారో ఆ టైం నుంచే వీరిద్దరి మధ్య మంచి పరిచయం ఏర్పడి అది కాస్త ప్రేమగా మారింది. అలా వీరిద్దరు పెళ్లి చేసుకోవాలనుకున్న టైంలో సంయుక్త తన వ్యక్తిగత విషయాలను విష్ణుకాంత్ గారికి చెప్పారు. సంయుక్త తండ్రి తన ఫ్యామిలీని వదిలేసి ఎక్కడికో వెళ్ళిపోయారు. నేను నా తల్లే కలిసి జీవిస్తున్నాము. నేను యూట్యూబ్లో వెబ్ సిరీస్ చేసే టైంలో యూట్యూబ్ వీడియో జాకీగా పనిచేసే రవి అనే వ్యక్తిని ప్రేమించానని, కానీ అతనికి నేను నటించడం ఇష్టం లేకపోవడంతో మా మధ్య మనస్పర్ధలు వచ్చి విడిపోయామని చెప్పారు. దాంతో అది విన్న విష్ణుకాంత్ గారు ఓపెన్గా తన వ్యక్తిగత విషయాలు షేర్ చేసుకోవడంతో ఆమె వ్యక్తిత్వం నచ్చి ఇలాంటి అమ్మాయి దొరకడం నా అదృష్టం అని చెప్పి ఆమెను భార్యగా చేసుకోవాలి అనుకున్నారు. ఇక వాళ్ళిద్దరూ డీప్ లవర్స్గా ఉంటూ కలిసి రీల్స్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ వారి రిలేషన్ బయట పెట్టారు. కానీ వీరి ఫ్యాన్స్, ముఖ్యంగా సంయుక్త ఫ్యాన్స్ అయితే అప్పటికే సోషల్ మీడియాలో ఎంతగానో ఫేమస్ అయిన సంయుక్త అప్పుడప్పుడే ఎదుగుతున్న విష్ణుకాంత్ని ఎలా ప్రేమిస్తుందని భావించారు. ఇక సంయుక్త కూడా విష్ణుకాంత్ అప్పటికే 10 సీరియల్ నటించాడు కాబట్టి ఆర్థికంగా సెటిల్ అయిన ఫ్యామిలీ అని భ్రమలో ఉండి ఆ విషయాన్ని అతన్ని నేరుగా అడగలేదు. ఇలా వీరిద్దరు ప్రేమలో పడిన 6 నెలలకే పెళ్లి చేసుకోవాలని భావించారు. ఇక వీరి ప్రేమ విషయాన్ని వారి పేరెంట్స్ చెప్పాలనే ఉద్దేశంతో విష్ణుకాంత్ ఊర్లో ఉన్న తమ పేరెంట్స్ని పిలిపించి వీరిద్దరి ప్రేమ విషయం చెప్పి హడావుడిగా ఎంగేజ్మెంట్ చేసుకొని వారి ఎంగేజ్మెంట్ వీడియో సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. ఎప్పుడైతే ఎంగేజ్మెంట్ జరిగిందో వెంటనే పెళ్లి డేట్ కూడా ఫిక్స్ చేశారు. అలా విష్ణుకాంత్ సంయుక్త ఎంతో గ్రాండ్గా 2023 మార్చి 3న అంగరంగ వైభవంగా మ్యారేజ్ అయితే చేసుకున్నారు. ఇక అలా పెళ్ళైన తర్వాత ఈ జంట వారి సొంత ఊరికి వెళ్ళగా అక్కడ వారి ఇంటి పరిస్థితిని చూసిన సంయుక్త షాక్ గురైంది. విష్ణుకాంత్ ఇంట్లో కనీస సౌకర్యాలైన టీవీ, ఫ్రిడ్జ్, అలాగే సరైన బెడ్ కూడా లేకపోవడంతో ఇక అక్కడ ఉండలేక సంయుక్త, ఆమెతో వచ్చిన తల్లి ఇద్దరు కూడా వెంటనే చెన్నై అయితే వెళ్ళిపోయారు. ఇక ఆ తర్వాత రోజు సంయుక్త తండ్రి ఈయన ఫ్యామిలీ వదిలి వెళ్ళిపోయారని సంయుక్త విష్ణుకాంత్తో చెప్పింది. కానీ ఎప్పుడైతే సంయుక్త మ్యారేజ్ చేసుకొని తన అత్తవారింటి నుంచి పుట్టింటికి వెళ్ళిపోయిందో ఆ నెక్స్ట్ డే విష్ణుకాంత్ని కలవడానికి తన తండ్రి అయితే వచ్చారు. వచ్చి కనీసం నీ ఇంట్లో ఉండడానికి ఫ్యాను, టీవీ, ఫ్రిడ్జ్ లాంటి ఫెసిలిటీస్ కూడా లేవని, ఈ విషయాలన్నీ ముందే చెప్పకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నావని నిలదీశారు. దాంతో అవన్నీ నేను సంపాదించుకుంటాను, తొందరపడకండి అని విష్ణు చెప్పుకొచ్చారు. ఇక సంయుక్త కూడా నేను మోసపోయానంటూ ఎంతో బాధతో కుమిలిపోయింది. అయినప్పటికీ అతను సీరియల్ హీరో కావడంతో మరలా అతనికి మరో ఛాన్స్ ఇద్దామని విష్ణుకాంత్ దగ్గరికి వెళ్ళి మన మధ్య మనస్పర్ధలు పోవాలి అంటే ఒక టూర్ ప్లాన్ చేద్దామని చెప్పగా విష్ణుకాంత్ నాకు ఇప్పుడు షూటింగ్ ఉంది, షూటింగ్ పూర్తయి డబ్బులు వచ్చాక వెళ్దామని చెప్పడంతో ఎంతో హర్ట్ అయిన సంయుక్త పెళ్ళైన 10 రోజులకే తన పుట్టింటికి వెళ్ళి పలు సీరియల్స్, వెబ్ సిరీస్లు నటించడం స్టార్ట్ చేసింది. అంతేకాకుండా తన మ్యారేజ్ ముందు బ్రేకప్ చెప్పిన వీడియో జాకీ రవితో ప్యాచప్ అయ్యి అతనితో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూ తన బర్త్డే పార్టీ కూడా అతన్ని పిలిచి ఆ వీడియోలన్నీ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేయడంతో అది చూసిన విష్ణుకాంత్ ఒక్కసారిగా షాక్ అయితే అయ్యారు. దాంతో వెంటనే ఈ విషయం గురించి సంయుక్త దగ్గరికి వెళ్ళి అడగగా, నాకు విడాకులు కావాలి, నేను నీతో ఉండలేను అని చెప్పగా ఒక్కసారిగా విష్ణుకాంత్ ఏం చేయాలో తెలియక తన పెద్దలను పిలిపించి పంచాయతీ అయితే పెట్టించారు. దాంతో పెద్దల మాటలను కూడా లెక్క చేయకుండా సంయుక్త అతని నుంచి విడిపోవాలని కోరారు. అలా ఈ జంట కేవలం మ్యారేజ్ అయిన 2 నెలలకే విడిపోవాలని డిసైడ్ అయ్యారు. ఇక ఈ క్రమంలోనే సంయుక్త తన మాజీ లవర్ రవితో తన భర్త నన్ను నమ్మించి మోసం చేశాడని, నన్ను తరచూ వేధిస్తూ ఉండేవాడని ఆడియో రికార్డులు బయటికి రాగా ఆ వీడియోలన్నీ కూడా నెట్టింట తెగ వైరల్గా మారాయి. అలా ఆ ఆడియోని విన్న నెటిజన్స్ అందరూ కూడా సంయుక్త మీద సానుభూతి చూపించి విష్ణుకాంత్ని విమర్శించారు. దాంతో నేను మోసగాడిని కాదని విష్ణుకాంత్ సంయుక్త మీద రవితో క్లోజ్గా మాట్లాడిన కొన్ని ఆడియోలు లీక్ చేశారు. ఆ ఆడియోలో ఆమె మ్యారేజ్ ముందే అతనితో రిలేషన్ ఉందని ప్రజలందరూ తెలియజేయడంతో సంయుక్త ఎంతో బాధపడింది. అలా ఒకరి మీద ఒకరు విమర్శించుకుంటూ చివరికి 2 నెలలకి విడాకులు తీసుకునే పరిస్థితి అయితే తెచ్చుకున్నారు. ఇక ఎప్పుడైతే వీరిద్దరు విడాకులు తెర మీదకు వచ్చాయో దాంతో విష్ణుకాంత్ చెన్నైలో ఉండలేక, దీనికి తోడు అతనికి ఛాన్స్లు కూడా రాకపోవడంతో తెలుగులోనైనా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని అనుకున్నారు. అలా అవకాశాల కోసం ట్రై చేయగా గుండె నిండా గుడి గంటలనే సీరియల్ టీం కొత్త వారి కోసం ఆడిషన్స్ నిర్వహిస్తున్నారని తెలుసుకొని అతనికి ఏమాత్రం తెలుగు రాపోయినప్పటికీ కూడా ఆడిషన్స్కి వెళ్ళి తక్కువ రెమ్యునరేషన్ ఇచ్చినా పర్లేదని చెప్పడంతో ఆ సీరియల్ టీము అతనికి అంతకుముందే 10 సీరియల్స్లో నటించిన అనుభవం ఉంది కాబట్టి వెంటనే ఓకే చెప్పారు. అలా గుండె నిండా గుడి గంటల సీరియల్లో బాలుగా మంచి గుర్తింపు అయితే పొందారు. ఇక అలా ఈ సీరియల్ ద్వారా వచ్చిన ఫేమ్తోనే ఇక తమిళంలో కాకుండా తెలుగులోనే నటించాలని డిసైడ్ అయ్యి తెలుగు పర్ఫెక్ట్గా నేర్చుకొని హైదరాబాద్లోనే స్థిరపడ్డారు. ఇక ఈ వీడియోలో నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం విష్ణుకాంత్ సంయుక్త విష్ణుకాంత్ ఆల్రెడీ 10 సీరియల్స్లో నటించాడు కాబట్టి ఎంతో కొంత సంపాదించి ఉంటాడు అని చెప్పి అతను మ్యారేజ్ చేసుకుంది. అలాగే విష్ణుకాంత్ కూడా ఆమె సోషల్ మీడియా ద్వారా ఫేమస్ అయ్యారు కాబట్టి ఆమెను మ్యారేజ్ చేసుకుంటే ఎంతో కొంత కెరియర్కి హెల్ప్ అవుతుందని ఈయన భావించి ఇద్దరు ఒకరినొకరు మోసం చేసుకొని మ్యారేజ్ చేసుకొని చివరికి ఇద్దరు మోసపోయారని నేను అనుకుంటున్నాను. మరి ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.